శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. మనం శివమహాపురాణంలో సతీఖండము చదువుకుంటున్నాము. ఈరోజు సతీదేవి శివుడు అగ్నికి ప్రదక్షిణం చేయడము, శ్రీహరి ద్వారా శివతత్వ వర్ణనము, శివుడు బ్రహ్మకోసిన వరం కారణముగా వివాహ వేదిక మీద శాశ్వతముగా నిలిచి ఉండడము, శివుడు సతీదేవి సెలవు గైకొని కైలాసానికి వెళ్ళడము ఉన్నటువంటి కథలు చెప్పుకుందాం. బ్రహ్మ చెప్తూ ఉన్నాడు, నారద, కన్యాదానమరించినటువంటి దక్షుడు శంకర భగవానునకు అనేక విధములైనటువంటి వస్తువులను వరకట్నంగా ఇచ్చినాడు. ఇదంతా చేసి అతను మిక్కిలి ప్రసన్నుడైనాడు. బ్రాహ్మణులకు కూడా విధములైనటువంటి ధనాలను ఇచ్చినాడు. దాని తర్వాత లక్ష్మితో కూడి విష్ణు భగవానుడు శంకరుని దగ్గరకు వచ్చి చేతులు జోడించి ఇట్లన్నాడు: దేవదేవ మహాదేవ దయాసాగర శంకర, మీకు సకల జగత్తునకు మీరు తండ్రి, సతీదేవి సమస్తమునకు తల్లి. మీరిరువురు కూడా సత్పురుషులకు మేలు చేయుటకు, దుష్టులను దండించుటకు ఎల్లప్పుడూ లీలగా అవతరించుతూ ఉంటారు అని శృతి చెప్తూ ఉన్నది. మీరు తలసరమైనటువంటి నీలవర్ణపు కాటుకతో సమానమై శోభిల్లేటువంటి సతీదేవితో విరాజిల్లుతున్నట్టుగా నేను దానికి విరుద్ధముగా లక్ష్మితో శోభాయమానుడనై ఉన్నాను. అనగా సతీదేవి నీలవర్ణ, మీరు గౌరవర్ణులు. దానికి విపరీతముగా నేనేమో నీలవర్ణుణ్ణి, లక్ష్మీదేవేమో గౌరవర్ణురాలు. నారదా, నేను సతీదేవి చెంతకు వెళ్ళి గృహ్యసూక్తోక్త విధానమున విస్తృతంగా అగ్నికార్యమునంతయును చేయసాగి తిని. ఆచార్యుడనగు నేను బ్రాహ్మణుల ఆదేశానుసారము శివ మరియు శివుడు మిగుల హర్షముతో విధిపూర్వకంగా అగ్ని ప్రదక్షిణలు చేసినారు. అచటచ మిక్కిలి అద్భుతమైన ఉత్సవము జరిగింది. మంగళ వాయిద్యములతోనూ నృత్య గీతాదులతోనూ ఆ ఉత్సవము అందరూ కూడా సంతోషాన్ని కలిగించింది.
విష్ణు భగవానుడు చెప్తూ ఉన్నాడు, సదాశివ, నేను మీ అనుమతితో శివతత్వాన్ని వర్ణిస్తాను. సకల దేవతలు మునీంద్రులు ఏకాగ్ర చిత్తులై దీనిని వినెదరుగాక. భగవన్, మీరు ప్రధానము అప్రధానము అయినటువంటి మీరు అనేక రకములుగా విభజితులైనారు. అయినప్పటికీ మీరు విభాగరహితులు, జ్యోతిర్మయ స్వరూపులు. పరమేశ్వరుడు మీ మూడు దేవతాంశములే మేము ముగ్గురము. మీరెవరు, నేనెవరు, బ్రహ్మ ఎవరు? పరమాత్ములగు మీ మూడు అంశాలమే మేము. సృష్టి స్థితి లయకార్యముల అనురించుట వలన ఒకరితో ఒకరు భిన్నముగా కనిపిస్తూ ఉన్నాం. మీరు మీ స్వరూపమును గూర్చి చింతన చేయండి. మీరు లీలగా శరీరం ధరిస్తూ ఉన్నారు. మీరు నిర్గుణ బ్రహ్మరూపమున ఒక్కరే. మీరే సగుణ బ్రహ్మ. మేము బ్రహ్మ విష్ణు రుద్రులు అగు మీ అంశలము. ఒకే శరీరమందలి భిన్న భిన్న అవయవములు అంటే మస్తకము, కంఠము అని వేరువేరు నామములను ధరించినట్లుగానే అవి ఈ శరీరం నుండి వేరు కావు కదా. అట్లే మేము మూరుమును కూడా పరమేశ్వరుడుకు మీ అంశలమే అయ్యి జ్యోతిర్మయుడు, ఆకాశం వలె సర్వవ్యాపి, నిర్లిప్తుడు, స్వయంధాముడు, పురాణుడు, కూటస్థుడు, అవ్యక్తుడు, అనంతుడు, నిత్యుడు, దీర్ఘుడు మొదలగు విశేషములతో రహితుడు, నిర్విశేష బ్రహ్మ ఆయనయే శివుడు. అటువంటి మీరు మీరే సర్వస్వము. బ్రహ్మ పలికినాడు, మునీంద్ర, విష్ణు భగవాను నీ మాటలు విని మహాదేవుడు మిగులా ప్రసన్నుడైనాడు. తదుపరి ఈ వివాహయజ్ఞమునకు పరమేశ్వరుడు శివుడు ప్రసన్నుడై లౌకిక విధమును ఆశ్రయించి చేతులు జోడించి బ్రహ్మనకు నాతో ప్రేమతో ఇట్లు వచించెను. బ్రహ్మదేవ, నీవు వైవాహిక కార్యమును చక్కగా సంపూర్ణముగా నిర్వహించితివి. నేను సంతోషిస్తూ ఉన్నాను. మీరు మా ఆచార్యులు, మీకు ఏమి దక్షిణ కావాలనో తెలపండి. సురజ్యేష్ఠ, మీరు దక్షిణను అడగండి. మహానుభావ, అది అత్యంత దుర్లభమైన సరే దాన్ని నేను శీఘ్రముగా ఇస్తాను అన్నాడు. మునీంద్ర, భగవంతుడు శంకరుని మాటలు విని చేతులు జోడించి నేను వినమ్ర చిత్తుడినై పదే పదే నమస్కరిస్తూ ఇట్లన్నాను. దేవేశ్వర, మీరు ప్రసన్నులైనట్టయితే మహేశ్వర, నేను వరమును పొందుటకు యోగ్యుడనైనట్టయితే అది నాకు సంతోషమును గూర్చును. నేను చెప్పేటువంటి దానిని ఆలకించి సఫలమునర్చుడు. మహాదేవ, మీరు ఈ రూపముతోనే ఈ వేదిక మీదనే శాశ్వతముగా విరాజమానులు కండు. మీ దర్శనం వలన మానవుల పాపములన్నీను ప్రక్షాళనము కాగలవు. ఇది మీ సాన్నిధ్యం ఒకటి వలన ఈ వేదిక సమీపమున ఆశ్రమమును నిర్మించుకుని నేను తపస్సు చేసుకుంటాను. ఇదే నా అభిలాష. చైత్రమాస శుక్లపక్ష త్రయోదశి పూర్వఫల్గుని నక్షత్రమున ఆదివారమున భూతలమునందలి మానవులు మిమ్మలను దర్శించినట్టయితే వారి పాపములు నేను అప్పటికప్పుడే నశించును, పుణ్యములు సిద్ధించును, సమస్త రోగములు పూర్తిగా నశించును.
దౌర్భాగ్యురాలు, గొడ్రాలు, అంగవికారి, రూపహీన అయినప్పటికీ సరే మీ దర్శన మాత్రం చేత నిర్దోషురాలగును. నా ఈ మాట ఆయన ఆత్మకు సుఖమునిచ్చినది అయ్యను. దీనిని విని భగవంతుడకు శివుడు ప్రసన్నచిత్తముతో, విధాత, అట్లే జరుగునుగాక. నీవు చెప్పినట్టే సకల జగత్తునకు హితమును గూర్చు తలంపుతో నేను నా పత్నితో కూడి ఈ వేదిక మీదనే సుస్థిర భావముతో ఉందును. ఇట్లు పలికి పత్ని సహితుడై భగవంతుడకు శివుడు తన అంశరూపియగు మూర్తిని ప్రకటించి వేదిక మధ్యభాగమున విరాజమానుడయ్యను. తదనంతరము స్వజనుల మీద స్నేహభావం వలన పరమేశ్వరుడు దక్షుని నుండి సెలవు గైకొని తన భార్య సతీదేవితో కూడా కైలాసమునకు వెళ్ళుటకు సిద్ధమయ్యను. అప్పుడు ఉత్తమ బుద్ధి గల దక్షుడు వినయముతో నతమస్తకుడై చేతులు జోడించి ప్రేమతో ఆ వృషభధ్వజుని కీర్తించెను. అప్పుడు విష్ణు మొదలగు దేవతలు, మునులు, శివగణములు నమస్కరించిరి, విధములుగా స్తుతించిరి, ఆనందముతో జయ జయ శబ్దములు నరించిరి. తదనంతరము దక్షుని ఆజ్ఞతో పరమశివుడు సంతుష్టుడై సంతోషముతో సతీదేవిని వృషభవాహనం మీద ఆసీనురాలను చేసెను. స్వయముగా తానును ఆరూఢుడై హిమాలయముల వైపునకు బయలుదేరెను. భగవంతుడకు శంకరుని సమీపమున ఆసీనురాలై ఉన్నటువంటి సతీదేవి దంతములు అతి సుందరములు, ఆమె నవ్వు మనోహరముగా నుండెను. ఆమె నీలశ్యామ వర్ణము చేత చంద్రుని యందలి నీల రేఖ వలె శోభాయమానులై ఉండెను. అప్పుడు ఆ నవదంపతుల శోభను చూచి శ్రీ విష్ణు మొదలగు దేవతలు, మరీచి మొదలగు మహర్షులు, ఇంకనూ ఇతరులు అందరూ కూడా ఆశ్చర్యచకితులైరి. దక్షుడు కూడా సమ్మోహితుడయ్యను. అప్పుడు కొందరు వాయుజ్యములను వాయించుచుండిరి, మరికొందరు మధురస్వరములతో గీతాలాపములు చేయుచుండిరి. చాలామంది ప్రసన్నతతో శివుని కళ్యాణమయ ఉజ్వల యశస్సును గానము చేయుచుండిరి. శంకరుడు మార్గమధ్యము నుండి దక్షునికి వీడుకోలు పలికి సాగనంపెను. స్వయముగా ప్రేమపరసుడైనటువంటి ప్రమథగణములతో తన ధామమునకు శివుడు వెళ్ళెను. శివభగవానుడు విష్ణు మొదలగు దేవతలకు వీడ్కోలు పలికెను. కానీ మరలా వారు మిక్కిలి ప్రసన్నతతో భక్తితో ఆయనను వెంబడించిరి. దేవతలతో ప్రమథగణములతో కూడి తన భార్యతో పరమశివుడు హిమాలయములందున్న కైలాసధామమునకు చేరుకున్నాడు. అతడికి వెళ్ళిన తరువాత ఆ స్వామి దేవతలను, మునులను, ఇతరులందరినీ కూడా మిగులా సత్కరించి ప్రసన్నుడై వీడ్కోలు పలికినాడు. శంభుని ఆజ్ఞను గైకొని శివుడు విష్ణువు మొదలగు దేవతలు, మునీంద్రులు ఆ స్వామికి నమస్కరించి ఆనందఛాయలు ముఖములందు తొణికిసలాడగా తమ తమ ధామములకు చేరుకున్నారు. సదాశివుని చింతన చేస్తూ భగవంతుడైనటువంటి శివుడు ఆనందముతో హిమాలయ శిఖరం మీద తన పత్నియగు దక్షకన్యయగు సతీదేవితో కూడి నివసిస్తూ విహరిస్తూ ఉన్నాడు. సూతుడు చెప్తూ ఉన్నాడు, మునీంద్రులారా, పూర్వకాలమందు స్వయంభూ మన్వంతరములో శంకర భగవాన్ సతీదేవిని పరిణయమాడెను.
దానిని మీకు నేను వినిపించి తిని. వివాహకాలమునందు యజ్ఞ సమయమున మరింకేదైనా శుభకార్యమును ప్రారంభించున్నప్పుడు భగవంతుడైనటువంటి శంకరుని పూజించి శాంతచిత్తముతో ఈ కథను వినవలెను. అట్టివానికి సకల కార్యములు కూడా వివాహము యొక్క ఏర్పాట్లు నిర్విఘ్నముగా నెరవేరును. మిగతా శుభకార్యాలు కూడా నిర్విఘ్నముగా కొనసాగును. ఈ శుభ ఉపాఖ్యానములను ప్రేమతో విని వివాహం చేసుకునడి కన్యలకు కూడా మేలు కలుగును. సుఖ సౌభాగ్యములు, సౌశీల్యము, సదాచారం మొదలగు సద్గుణములతో సంపన్నులకు సాధ్వీమణులు పుత్రవంతులగుదురు. కైలాసము హిమాలయ పర్వతమునందు శ్రీ శివుడు సతీదేవి చేసినటువంటి వివిధ విహారములను విస్తృతముగా వర్ణించి బ్రహ్మ పలికెను. మునీంద్ర, ఒకనాటి విషయం. సతీదేవి ఏకాంతమున శంకరుని కలిసెను. ఆయనకు భక్తితో నమస్కరించి చేతులు జోడించి, ప్రభు, ఒక శంకరుని సంపూర్ణ ప్రసన్నునిగా తెలుసుకొని నమస్కరించి నిలిచి ఉన్నటువంటి దక్షకుమారి సతీదేవి భక్తి భావముతో అంజలి ఘటించి ఇట్లు పలికెను. దేవదేవ మహాదేవ కరుణాసాగర దీనజనోద్ధార పరాయణ మహాయోగీంద్ర, నన్ను కృప చూడండి. మీరు పరమపురుషులు, సమస్తమునకు స్వామి, రజోగుణ సత్వగుణ తమోగుణములకు అతీతులు, నిర్గుణులు, సత్వ సగుణులు కూడా మీరే. సమస్తమునకు సాక్షీభూతులు, నిర్వికారులు, మహాప్రభువులు. నేను ధన్యురాలను. మీరు కోరినటువంటి దానిని చక్కటి స్థలము యందు విహరించున్నటువంటి మీ ప్రియురాలను మీరు మీ భక్తవత్సలతోనే ప్రేరితులై నాకు భర్త అయినారు. నేను అనేక సంవత్సరముల వరకు మీ వెంట విహరించి తిని మహేశ, దీని వలన నేను మిగులా సంతుష్టురాలనైనాను. ఇప్పుడు నా మనస్సు వాటి నుండి తొలగి ఉన్నది. దేవేశ్వర, నిరసయ సుఖమును ప్రసాదించు పరమతత్వజ్ఞానమును పొందవలని నాకు అభిలాష కలుగుతున్నది. జీవుడు సంసార సు దుఃఖము నుండి అనాయాసముగా ఉద్ధరించబడు దానిని తెలుసుకునవలనే జిజ్ఞాస నాకు ఇప్పుడు కలుగుతున్నది. నాథ, ఏ కర్మానుష్ఠానము చేత విషయలంపటులైనటువంటి జీవుడు పరమపదమును పొందుతాడు, సంసార బంధములలో చిక్కుపడకుండా ఉంటాడు? ఈ విషయాన్ని నాకు తెలపండి అని చెప్పేసి ఆ సతీదేవి అడిగింది. బ్రహ్మ చెప్తూ ఉన్నాడు, మునీంద్ర, ఈ విధముగా ఆది పరాశక్తి పరమేశ్వరి అయినటువంటి ఆ సతీదేవి కేవలము జీవులను ఉద్ధరించుట కొరకు ఉత్తమ భక్తిభావంతో భగవంతుడైనటువంటి ఆ శంకరుని ఇలా ప్రశ్నించింది. అప్పుడు శంకరుడు ఆ ప్రశ్నను విని ఆ స్వామి తన ఇచ్ఛతోడని శరీరము ధరించేవాడు, యోగము ద్వారా భోగముల నుండి విరక్త చిత్తుడైనటువంటి ఆ స్వామి మిగుల ప్రసన్నుడై సతీదేవితో ఇట్లన్నాడు. దేవి దక్షనందిని మహేశ్వరి, వినుము. వాసనలందు చిక్కుకుపోయినటువంటి జీవుడు అప్పటికప్పుడు ముక్తుడు కాగల పరమతత్వముని తెలుపుతాను విను. నీవు విజ్ఞానమును పరమతత్వమని తెలుసుకొనుము.
విజ్ఞానం ఉదయించిన తోడనే నేను బ్రహ్మను అనేటువంటి దృఢనిశ్చయము కలుగుతుంది. బ్రహ్మ తప్ప ఇంకే వస్తువు కూడా స్మరణకు రాదప్పుడు. అట్టి విజ్ఞానవంతుడైన పురుషుని బుద్ధి సర్వదా పరిశుద్ధమై ఉంటుంది. ప్రియురాల, విజ్ఞానము దుర్లభమైనటువంటిది. ఇది లోకమునందు కూడా దానిని తెలుసుకున్నటువంటి వాడు ఏ ఒక్కడో ఉంటాడు. అతడు ఎచట ఎట్లున్నా సరే సదా నా స్వరూపుడే అగును, సాక్షాత్తు పరాత్పర బ్రహ్మయగును. భోగమోక్ష రూప ఫలములకు ఈ విజ్ఞానం యొక్క తల్లియే నా ఎందుగల భక్తి. అది నా కృప వలననే సులభముగా లభించును. భక్తి తొమ్మిది విధ విధములుగా ఏ చెప్పబడినది. సతి, భక్తి జ్ఞానముల యందు ఏ భేదమును లేదు. భక్తునకు జ్ఞానికి ఇరువురకును సదా సుఖమే ప్రాప్తించును. భక్తికి విరోధి అయినటువంటి వానికి జ్ఞానం కూడా ప్రాప్తించదు. దేవి, నేను సదా భక్తులకు అధీనుడనై ఉంటాను. భక్తి ప్రభావమున జాతిహీనుడగు నీచ మానవుని ఇంటికి కూడా నేను వెళ్ళుదును. ఇందులో సందేహమేమీ లేదు. సతీదేవి, ఆ భక్తి రెండు విధములుగా ఉంటుంది: సగుణ భక్తి, నిర్గుణ భక్తి. వై వైదిక భక్తి అంటే శాస్త్ర విధానమున ప్రేరితమైనటువంటిది. స్వాభావిక భక్తి అంటే సహజంగా హృదయానురాగంతో ఏర్పడినటువంటిది. ఇట్టి భక్తియే శ్రేష్టము. దీనికి భిన్నముగా కోరికలతో కూడిన భక్తి కూడా కలదు. అది నిమ్నశ్రేణికి చెందినదిగా భావించాలి. పైన చెప్పినటువంటి సగుణ నిర్గుణములైనటువంటి రెండు విధములైన భక్తి అనైష్టికి నైష్టికి అనేటువంటి భేదములను కలిగి ఉంటుంది. నైష్టికి భక్తి ఆరు విధములుగా తెలుపబడింది. ఆ నైష్టికీ భక్తి ఒకే విధమైనటువంటిదని చెప్పబడినది. అనైష్టిక భక్తి ఒకే విధమైనది. విద్వాంసులైనటువంటి పురుషులు విహిత అవిహిత మొదలగు భేదములతో అనేక విధములుగా అంగీకరిస్తారు దాన్ని. ఈ ద్విధములైనటువంటి భక్తి మార్గమున అనేక భేద ప్రభేదములు కూడా ఉన్నవి. వీటి కారణముగా వీటి తత్వమును వేరొక చోట వర్ణించెదను. ప్రియురాల, మునులు సగుణ నిర్గుణములను రెండు భక్తి మార్గముల యందు తొమ్మిది అంగములను అంగీకరించెదరు. దక్షనందిని, నేను ఆ తొమ్మిది అంగములను వర్ణించెదను, ప్రేమతో వినుము. శ్రవణము, కీర్తనము, స్మరణము, సేవనము, దాస్యము, అర్చనము. ఎల్లవేళలా నాకు వందనమునరించుట, సఖ్యభావమును కలిగి ఉండుట, ఆత్మసమర్పణము చేసుకునుట, వీనిని విద్వాంసులు భక్తి యొక్క తొమ్మిది అంగములుగా అంగీకరించెదరు. భక్తి యొక్క ఉపాంగములు కూడా అనేకములుగా తెలుపబడినవి. దేవి, ఇప్పుడు మనస్సును లగ్నము చేసి నా భక్తిని గురించి పైన చెప్పిన తొమ్మిది అంగముల యొక్క వేరువేరు లక్షణములను వినుము. ఆ లక్షణములు భోగమోక్షములను ప్రసాదించును.
స్థిరాసనమునందు ఆసీనుడై శరీరము మనస్సు మొదలగు వాటి చేత నా కథాకీర్తనమును చేయవలెను. నిత్యము సమ్మానపూర్వకముగా ప్రసన్నతతో తన శ్రవణ పుటములతో వాటి అమృతోపమగవు రసపానము చేయవలెను. అట్టి సాధనము శ్రవణము అని చెప్పబడుతున్నది. హృదయాకాశము ద్వారా నా దివ్య జన్మ కర్మలను చింతన చేస్తూ ప్రేమతో వాక్కు ద్వారా వాటిని ఉన్నత స్వరముతో ఉచ్చరిస్తూ చేసేటువంటి భజన సాధన ఇది కీర్తన అంటారు. దేవి, మహేశ్వరుడైనటువంటి నన్ను ప్రతినిత్యము కూడా సదా సర్వత్రా వ్యాపకుడని తెలుసుకుని ఈ ప్రపంచమునందు నిరంతరము నిర్భయుడైనటువంటి వాడు అనుసరించేటువంటి దానినే స్మరణ అంటారు. అరుణోదయ వేళ నుండి ప్రతి క్షణము కూడా సేవింపదగిన వానిని అనుకూలతను బట్టి హృదయముతోనూ ఇంద్రియములతోనూ నిరంతరము సేవ చేయుటయే సేవనమనేటువంటి భక్తి పేరు. తన నా ప్రభువు యొక్క సేవకుడని తలంచి హృదయామృత భోగములతో ఆ స్వామికి ఎల్లప్పుడూ ప్రియమైన దానిని సముపార్జన చేయడము దాస్యము అని చెప్పబడుతున్నది. తన ధన వైభవములకు అనుగుణముగా శాస్త్రీయ పద్ధతిలో ఆ పరమాత్ముడైన నాకు సదా పాద్యాది షోడశోపచారములను సమర్పించుటయే అర్చన అని చెప్పేసి చెప్పబడుతున్నది. మనస్సుతో ధ్యానము, వాక్కుతో వందనాత్మక మంత్రములను ఉచ్చరించుచు ఎనిమిది అంగములతో భూతల స్పర్శ చేయుచు ఇష్టదేవునకు నమస్కరించవలెను. ఇది వందనమని చెప్పబడును. భగవంతుడు మంగళ అమంగళములైనటువంటి దేనైనా సరే చేసినచో అదంతైనా కూడా నా శ్రేయస్సునకే అని తలంచవలెను. అట్లు దృఢ విశ్వాసం ఉంచుట సఖ్యభక్తి లక్షణము. తనవి అని చెప్పనేటువంటి దేహాది వస్తువులన్నీ కూడా భగవంతుని సంతోషం కొరకు ఆ స్వామికి సమర్పించవలెను. తన నిర్వహణ కొరకు దేనిని కూడా ఉంచుకొనరాదు. తన నిర్వహణ అనేటువంటి చింతన లేకుండా ఉండడము ఆత్మసమర్పణం అని చెప్పేసి చెప్పబడుతున్నది. నా భక్తిని గురించినటువంటి ఈ తొమ్మిది అంగములు భోగమోక్షములను ప్రసాదించును. వీటి వలన జ్ఞానము ప్రకటితమవును. ఈ సాధనములన్నీ కూడా నాకు అత్యంత ప్రియమైనటువంటివి. నా భక్తిని గూర్చినటువంటి ఉపాంగములు అనేకములు ఉన్నాయి. బిల్వార్చనని సేవన మొదలగు ఉపాంగములను విచారణ ద్వారా ఊహించదగును. ప్రియురాల, ఈ విధముగా నా సాంగోపాంగ భక్తి అన్నిటికంటే ఉత్తమమైనటువంటిది. జ్ఞాన వైరాగ్యములకు జనని, ముక్తి దీనికి దాసియగును. ఇది ఎల్లప్పుడూ కూడా అన్ని సాధనముల కంటే ఉన్నత స్థానమును కలిగి ఉండును. దీని ద్వారా సకల కర్మల ఫలములను ప్రాప్తించును. ఈ భక్తి సదా నీతో సమానముగా నాకు ప్రియమైనటువంటిది. నిత్యము నిరంతరము ఈ భక్తి ఎవరి చిత్తమున నివసించునో అట్టి సాధకుడు నాకు అత్యంత ప్రియుడు. దేవేశ్వరి, మూడు లోకములందు కూడా నాలుగు యుగములందు భక్తితో సమానమైనటువంటి సుఖదాయకమైనటువంటి మార్గం మరొకటి లేదు. కలియుగమునందు సుఖమును కలిగించి సకల సదుపాయములను సమకూర్చున్నది ఈ భక్తియే. దేవి, కలియుగమునందు జ్ఞాన వైరాగ్యములను గ్రహించు వారెవ్వరూ లేరు.
కనుక ఈ రెండు గుణములను కూడా వృద్ధాప్యము, ఉత్సాహశూన్యము, జర్జరమును అయ్యున్నవి. కానీ భక్తి అన్ని యుగములందు కూడా కలియుగమునందు కూడా ప్రత్యక్ష ఫలమును కలిగించును. భక్తి ప్రభావము చేత నేను సదా భక్తుని వశమగుచుందును, ఇందులో సంశయము లేదు. ప్రపంచమునందు భక్తియుతులకు పురుషునకు నేను సదా సహాయమునర్తును, అతని విఘ్నములన్నింటినీ దూరము చేస్తును. నా భక్తునకు శత్రువులు ఎవరైనా ఉన్నట్టయితే వారిని నేను దండించెదను, ఇందులో సంశయము లేదు. నేను నా భక్తులను రక్షించేటువంటి వాడిని. భక్తుని రక్షించుట కొరకే నేను కుపితుడనై నేత్రాగ్నితో కాలుని కూడా దహించి తిని. భక్తుని కొరకు పూర్వము నేను సూర్యుని మీద కూడా నా కోపమును ప్రదర్శించి తిని. శూలమును చేకుని నేను అతనిని కొట్టి పారద్రోలి తిని. దేవి, నేను భక్తుని కొరకు సైన్య సహితుడైనటువంటి రావణుణ్ణి కూడా క్రోధముతో త్యజించి తిని. అతని ఎడల పక్షపాతము చూపలేదు. దేవేశ్వరి, ఎక్కువ చెబుట వలన ఏం ప్రయోజనమున్నది? నేను ఎల్లప్పుడూ కూడా భక్తాధీనుడను. భక్తిగల పురుషునికి సులభముగా నేను వశమగుదును. బ్రహ్మదేవుడు చెప్తూ ఉన్నాడు, నారద, ఇట్లు భక్తుని యొక్క మాహాత్మ్యమును విని దక్షకన్య సతీదేవి మిగుల హర్షించెను. ఆమె మిక్కిలి ప్రసన్నురాలై భగవంతుడైనటువంటి శివునకు మనస్సులోనే ప్రణామం చేసింది. మునీంద్ర, సతీదేవి మరల భక్తికాండకు సంబంధించినటువంటి విషయమునే భక్తిపూర్వకంగా అడిగింది. లోకమునందు సుఖప్రదమును జీవుల యొక్క ఉద్ధరణ సాధన ప్రతిపాదకమైనటువంటి శాస్త్రమేది అని జిజ్ఞాసపూర్వకంగా అడిగెను. ఆమె యంత్ర మంత్ర శాస్త్రములు వాటి మాహాత్మ్యము మిగతా జీవ ఉద్ధారక ధర్మమయ సాధనల విషయమున విశేషముగా తెలుసుకున్న కోరికను వెలిబుచ్చెను. సతీదేవి ప్రశ్నను విని శంకరునకు ఆనందము కలిగింది. ఆ స్వామి జీవుల ఉద్ధరణ కొరకు శాస్త్రములన్నింటినీ ఆమెతో వర్ణించెను, ప్రేమతో వర్ణించెను. మహేశ్వరుడు పంచ అంగములతో కూడినటువంటి తత్వశాస్త్రాన్ని, యంత్రశాస్త్రాన్ని, భిన్న భిన్న దేవేశ్వరుల మహిమను వర్ణించెను. మునీంద్ర, ఇతిహాసములను కథాసహితముగా ఆయా దేవతల యొక్క భక్తుల మహిమను, వర్ణాశ్రమ ధర్మాలను, రాజధర్మాలను కూడా నిరూపించెను. పుత్రుల ధర్మములను, స్త్రీల ధర్మములను, ఎప్పుడును కూడా నశించనటువంటి వర్ణాశ్రమముల యొక్క ధర్మములను, జీవులకు సుఖప్రదమైనటువంటి వైద్యశాస్త్రాన్ని, జ్యోతిశాస్త్రాన్ని కూడా భగవానుడు వర్ణించని చెప్పెను. మహేశ్వరుడు దయతో ఉత్తమ సాముద్రిక శాస్త్రమును ఇంకా అనేక శాస్త్రములను తత్వతః వర్ణించెను. ఇట్లు లోకోపకారము కొరకు సద్గుణ సంపన్నమైనటువంటి శరీరమును ధరించినటువంటి వారు, త్రిలోకములను సౌఖ్యమును చేకూర్చువారు, సర్వజ్ఞులైనటువంటి ఆ సతీ శివులు హిమాలయ పర్వతము అంటే కైలాస శిఖరము మీద ఇంకను ఇతర స్థలములందు అనేక విధమైన లీలలను చేయుచుండిరి. ఆ దంపతులు సాక్షాత్తు పరబ్రహ్మస్వరూపులే.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. సర్వం శ్రీ శివార్పణమస్తు.